మంచిర్యాల జిల్లా మందమర్రి సింగరేణి ఏరియాలో సెప్టెంబర్ నెలలో సాధించిన బొగ్గు ఉత్పత్తి వివరాలను మందమర్రి జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో జనరల్ మేనేజర్ రాధాకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా మందమర్రి జీఎం రాధాకృష్ణ మాట్లాడుతూ మందమర్రి ఏరియా సింగరేణి ప్రాంతానికి బొగ్గు ఉత్పత్తి టార్గెట్ 2,45,000 టన్నులు కాగా 1,15,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి మాత్రమే సాధించి 56% నమోదైందని అన్నారు. రాబో నెలల్లో అండర్ గ్రౌండ్ గనుల్లో హాజరు శాతాన్ని పెంచి రక్షణతో కూడిన ఉత్పత్తిని పెంచేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా త్వరలో ఆర్కేపీఓసి ప్రారంభం కానుందని, ఆర్కేపీఓసి ప్రారంభమైన తర్వాత బొగ్గు ఉత్పత్తి పెరిగి ప్రభుత్వం నిర్ణయించిన టార్గెట్ను సునాయాసంగా సాధిస్తామని అన్నారు. కార్మికులు, అధికారులు కలిసి సమిష్టిగా కృషి చేసి రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తిని చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో SO2 GM Vijayaprasad, PO Shyam Sundar Reddy, ID Kiran Kumar తదితరులు పాల్గొన్నారు.
సాంకేతికం ఏంటంటే విజయానికి సాంకేతికం. అందరూ కూడా సుఖ సంతోషాలతోనే ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మన మందమర్రి area September month production review ఒకసారి మాట్లాడుకుందాం. మందమర్రి ఏరియా ఏదైతే మనకి ఇచ్చిన సెప్టెంబర్ టార్గెట్ 2,45,000కి 11 లక్ష 1,15,000 మనకి రావడం జరిగింది. సుమారుగా 56% అచీవ్మెంట్ ఉన్నది. ఈ సంవత్సరం ఇప్పటివరకు 12 లక్షలు గాను 7,68,000 రావడం జరిగింది. 60% ఓవరాల్గా ఈ month up to progressive production ఉన్నది. ఏదేమైనా కూడా కొన్ని మెజర్స్ తీసుకుంటాం వల్ల ఆల్టర్నేటివ్ ఒక రేకు పోయేది, ఇప్పుడు ఒక రేకు పోవడానికి ప్లాన్ చేసి ఎవ్రీడే ఒక రేకు పంపించడం జరుగుతుంది. సుమారుగా 2,000 టన్నులు ఉన్న ఆగస్టు ప్రొడక్షను ఇప్పుడు 3,800 టన్నులు పెరగడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మన నిన్ననే ఆఫ్లోడింగ్ కాంట్రాక్ట్ ఒకటి కేకేఓసీలో అవార్డు అయింది కొత్తగా, express way and RVR joint JV. ఇది త్వరలో ఆఫ్లోడింగ్ స్టార్ట్ అయితే మనకి ఓబీ రిమూవల్ తీయటం వలన మనకి కోల్ కూడా త్వరగా ఎక్స్పోజ్ అయ్యి ఈ మిగతా బ్యాలెన్స్ ఉన్న 6 నెలల్లో మన మందమర్రి నిర్దేశించిన టార్గెట్స్ సేఫ్టీతో కూడిన ఏదైతే మనం ఉన్న ప్రొడక్షన్ తీసుకుంటాం అనే నినాదం ఉందో దానికి తీసుకుంటానికి అన్ని విధాలుగా సమిష్టి కృషితోని ఇక్కడ పనిచేసే ప్రతి కార్మిక సోదరులు, ఎంప్లాయీస్ యూనియన్ లీడర్లు అందరూ కూడా ఒక టీమ్గా పనిచేసే అధికారులు ముందుకెళ్తాము. ఇవే కాకుండా మనకి మందమర్రి ఏరియాలో ముందున్న సవాళ్ళు ఏంటంటే ఆర్కేపీఓసి స్టార్ట్ చేయటం, దానికి సంబంధించినవి కూడా రెగ్యులర్గా అన్ని డిపార్ట్మెంట్స్ కలెక్టర్ గారిని మొన్న కలవటం జరిగింది, డిఎఫ్ఓ గారిని కూడా కలవటం జరిగింది. వాళ్ళు ఏదైతే పాయింట్స్ రైజ్ చేశారో అన్నిటికీ సమాధానం రాసి ఇవ్వటం జరిగింది. ఈ ఇయర్ నవంబర్ ఎండింగ్లో పబ్లిక్ హీరింగ్ ఉంటుంది రామకృష్ణాపూర్. ప్యారలల్గా ఫారెస్ట్ డైవర్షన్ 366 హెక్టార్లు ఏదైతే ఉందో ఆ స్టేజ్ 1 కాంప్లైన్స్కి ఎంఓఎఫ్ ఢిల్లీకి పంపించడం జరుగుతుంది త్వరలోనే. అది అయిన తర్వాత మనకి మైన్ ఆఫ్లోడింగ్ ప్రపోజల్ కూడా ఆర్కేపీఓసి ఈ ఇయర్లో ఇప్పుడే ప్యారలల్గా వర్క్ అది కూడా చేయటం జరుగుతుంది. దీనివల్ల మన మందమర్రి ఏరియా మనకి ఇచ్చిన నిర్దేశించిన లక్ష్యాలు దాటించడంలో మనకి తోడ్పాటుగా ఉంటుంది ఆర్కేపీఓసి త్వరగా స్టార్ట్ అయితే. ఇదే విధంగా అండర్గ్రౌండ్ మైన్స్ ఏదైతే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ మైన్స్లో హాజరు శాతం పెరిగేటట్టు అక్కడ ఉన్న ఫెసిలిటీస్ పర్టికులర్గా కాజీపేట 2లో మ్యాన్ రైడింగ్ ఎక్స్టెన్షన్ చేయటం, కాజీపేట 1లో కూడా కొత్త టనల్లో మ్యాన్ రైడింగ్ని ఆడ ఇన్స్టాల్ చేయటం, ఇటువంటి వర్క్స్ని ఇమీడియట్గా టేకప్ చేయటం జరిగింది. సో that facilities పెరగడం వల్ల అక్కడ ఆబ్సెంటిజం తగ్గి మనకి కార్మికుల హాజరు శాతం పెరగడం వలన మనకు కావాల్సిన టార్గెట్ కూడా అక్కడ రావడానికి ఆస్కారం ఉంది. వాళ్ళందరూ కూడా అన్ని మైన్స్ తిరిగి క్లియర్గా చెప్పడం జరిగింది. Safety is first highest priority. వారు డే టు డేలో చేసే ఆ మైన్స్లో పనిచేసే సేఫ్టీ ఆఫీసర్ని ఓన్లీ సేఫ్టీ గురించే ఎక్కువగా చూడవలసి చెప్పడం జరిగింది. మిగతా ఇతర అధికారులు వాళ్ళు చేయాల్సిన విధులు ఏదైతే ఉన్నాయో అక్కడ సూపర్వైజర్సు చేయాల్సిన పద్ధతిలో మనకి ఉన్న ఆల్రెడీ ప్రొసీజర్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారం కూడా మనం మైన్స్ నడపాలని అందరికీ చెప్పడం జరిగింది. ఇది కాకుండా మన వెల్ఫేర్ సైడు మన ఏదైతే కాలనీస్ ఇది కావచ్చు, క్వార్టర్స్ రిపేర్ కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, వీటన్నిటిని కూడా మేము కాలనీస్ తిరిగి అక్కడ ఉన్న సమస్యలను కూడా తెలుసుకొని అన్నిటినీ ఒక మంచి మందమర్రి ఏరియాని డెవలప్ చేయాలని మనం ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.